హలో అందరికీ, welcome back to our channel Mom's Kitchen. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? Fish curry. Fish కర్రీలో మెయిన్గా చింతపండు రసం అయితే వేసుకొని అయితే చేసేసుకుంటాం మనం అందరం. కానీ ఈరోజు మేము చింతపండు రసం లేకుండా అయితే ఫిష్ కర్రీ చేస్తున్నాము. ఎలానో చూసేద్దామా? Let's go. ముందుగా అయితే ఫిష్ నేను కేజీ ఫిష్ అయితే తీసేసుకొని నీట్గా వాష్ చేసేసుకున్నాను. అందులో పసుపు ఇంకా ఉప్పు, నిమ్మకాయ పిండేసుకొని అయితే నీట్గా వాష్ చేసుకున్నాను. ఎందుకంటే నీసు వాసన రాకుండా అయితే నేను వాష్ చేశాను. మనం కడుక్కున్న ఫిష్ ఏదైతే ఉందో నేను అది ఒక గిన్నెలో తీసుకొని కారం, పసుపు, ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని అయితే నేను 10 నిమిషాలు పక్కకు పెట్టుకున్నాను.
ఇప్పుడు ఏవైతే టమాటా, ఉల్లిగడ్డ ముక్కలు ఉన్నాయో అవి పేస్ట్ చేసేసుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాతకి స్టవ్ ముట్టించి కడాయి పెట్టుకోండి.
కడాయి వేడెక్కాక 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక నేను జీలకర్ర, ఆ తర్వాతకి ఉల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకున్నాను. వేసుకున్నాక బాగా కలుపుకోండి.
ఉల్లిగడ్డలు ఉడికినాక నేను కరివేపాకు, కొద్దిగంత పసుపు అండ్ 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక బాగా కలుపుకున్నాను. కలుపుకున్నాక స్టవ్ సిమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి తేలే అంత వరకు నేను ఉల్లిగడ్డలని ఉడికించుకున్నాను.
ఉల్లిగడ్డ పేస్ట్ వేగాక నేను టమాటో ప్యూరీని వేసుకొని కలుపుకున్నాను. ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఉడికించుకున్నాక నేను 4 tablespoons of chilli powder and కొద్దిగంత సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకున్నాక నేను 1 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకొని ఉడికించుకున్నాను. ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాలు ఉడికినాక చేప ముక్కలు వేసుకోవాలి. ఫిష్ ముక్కలు వేసాక మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించేసుకోండి. ఉడికినాక నేను జారీలో కొబ్బరి పొడి, ధనియాల పొడి, మసాలా, జీలకర్ర పొడి అండ్ మెంతు పొడి కూడా నేను వేసేసుకున్నాను. వేసుకున్నాక కొన్ని వాటర్ వేసుకొని అయితే మిక్స్ పట్టేసుకోండి. మిక్స్ పట్టేసుకున్నాక ఉడుకుతున్న కూరలో అయితే ఆ పేస్ట్ని నేను వేసేసుకున్నాను. వేసుకున్నాక ఫిష్ ముక్కలని నెమ్మదిగా కలుపుకోండి. ఎందుకంటే మనం ఇంతసేపు ఉడికించుకున్నాం కాబట్టి కలిపేటప్పుడు ముక్కలు అనేవి విరిగిపోతాయి.
ఆ తర్వాతకి మీ దగ్గర చిల్లీస్ అయినా కొత్తిమీర పుదీనానైనా కరివేపాకున్న వేసుకోండి. నా దగ్గర కరివేపాకు ఉంది కాబట్టి నేను వేసుకొని మూత పెట్టుకున్నాను. 5 నిమిషాల పాటు ఉడికించుకున్నాక 2 నిమ్మకాయల రసం అయితే నేను వేసుకున్నాను. వేసుకున్న తర్వాతకి కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మనకి కూరలోకి ఎక్కువగా పులుపు కావాలి అనుకున్న వాళ్ళు నిమ్మకాయ పిండుకుంటే పిండుకోవచ్చు, లేదంటే లేదండి. మేమైతే నిమ్మకాయ అయితే వేసేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel.